అంతకుముందు బయట చాలామంది మంత్రివర్గం అంతా చంద్రబాబు నాయుడు గారు రామోజరావు గారు చిట్టి పంపిస్తారు చంద్రబాబు నాయుడు సార్ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తాడని బయట చర్చ జరుగుతుండేది సరే రామోజరావు గారు మా నలుగురులో ఎవరికో ఒక్కరికన్నా తప్పకుండా చెప్తాడు అనుకోని మేము వచ్చినాము వారు రాజకీయ నాయకులకు కానీ ప్రభుత్వంలో కానీ ఇలాంటి సూచనలు ఎప్పుడు నేను చేయను మీరు కష్టపడి పనిచేయండి మీరు మంచి చేస్తే తప్పకుండా నా పత్రికలో స్థానం ఉంటుంది మీరు చెడు చేస్తే మాత్రం మొదటి పేజీలో స్థానం ఉంటుంది మీరు ఏది కావాలనో కోరుకోండి అని చెప్పి మంచి భోజనం బట్టి రావు గారు మంచి హోస్ట్ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వస్తే చాలాసేపు భోజనం పెట్టి చాలా విషయాలు మాట్లాడినారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడైనా ఏదైనా పనుల విషయంలో ప్రస్తావిస్తారేమో నేను అనుకున్నా వారు ఏం మాట్లాడలేదు వారు చెప్పినారు ఇది నా బాధ్యత ఎందుకు సార్ రెస్ట్ తీసుకోవచ్చు కదంటే నిత్యం నాకు ఈ పనిలోనే ఒక సంతృప్తి ఉంటుంది ప్రతి పేజు నేను చదువుతాను అక్కడక్కడ వారు స్పెల్లింగ్ కరెక్షన్స్ ఉంటే కూడా పత్రికలో వచ్చిన ఆ డేటా అంటే మ్యాటర్ని కూడా వారు రౌండ్ అప్ చేసి పెట్టి అందులో ఏం తప్పులు ఉన్నాయో కూడా మార్క్ చేసి పెట్టి వారి టేబుల్ మీద కనిపించింది అంత నిబద్ధతతోని వారు పనిచేసినారు కాబట్టే ఇంత గొప్ప సంస్థను నిర్మించగలిగిన రామోజీ అనేది ఒక పేరు కాదు ఒక బ్రాండ్ ఈ బ్రాండ్ను కొనసాగించాల్సిందిగా కొనసాగించే క్రమంలో మా వంతు సహకారం మా సహకారం ఏం లేదు మేము మీకు అన్యాయం చేయకపోవడం మీకు పెద్ద సహకారము మా ప్రభుత్వం వైపు నుంచి సంపూర్ణంగా రామోజీ గ్రూప్ సంస్థలకు సంపూర్ణమైన సహకారం ఉంటుంది రామోజీ ఫిలిం సిటీ రామోజీ ఈ ఈటీవీ కావచ్చు ఈనాడు కావచ్చు తెలంగాణకు హైదరాబాద్ నగరానికి ఒక గొప్ప గౌరవం ఈ తెలంగాణ గౌరవాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంపూర్ణమైన సహకారం ఉంటుంది అదేవిధంగా పెద్దలు వెంకయ్య నాయుడు గారు ఎన్వి రమణ గారు సూచన చేసారు తెలుగు భాష గురించి తప్పకుండా మేము ఈ మధ్యకాలంలో ప్రభుత్వం ఇస్తున్న జీవోలు మిగతా వాటిని తెలుగులోనే ఇస్తూ ఉన్నాం కాకపోతే ఇంకా అది కొంత సమయం పడుతుంది దాన్ని తప్పకుండా ముందు తీసు తీసుకెళ్తాం రాధాకృష్ణ గారు ఇక్కడ గవర్నర్గా మూడున్నర నెలలు వారి బాధ్యతలు నిర్వహించి సంపూర్ణమైన సహకారాన్ని తెలంగాణ రాష్ట్రానికి అందించారు ఈనాడు ఉపరాష్ట్రపతిగా వారు బాధ్యత తీసుకున్నారు ఆనాడు ఉపరాష్ట్రపతిగా వెంకయ్య నాయుడు గారు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయించడంలో నిరంతరం వారు ముఖ్యమంత్రులతో సమన్వయం చేసుకొని అన్ని సంస్థలకు సంబంధించిన అధికారులను వివిధ శాఖలకు సంబంధించిన అధికారులను మంత్రులను కూడా పిలిపించి ఆనాడు ఉపరాష్ట్రపతిగా వెంకయ్యనాయుడు గారు ఈ తెలుగు రాష్ట్రాలకు సహకరించారు ఈనాడు నేను భారత ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ గారి నుంచి కూడా మేము ఇదే రకమైన సహకారాన్ని వారి నుంచి ఆశిస్తున్నాం వారిని మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టినందుకు అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను